హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏమి అనుకుంటున్నారా? పెసలతో ఇడ్లీలు అండి. చాలా సూపర్గా సాఫ్ట్గా హెల్దీ ఫుడ్, పిల్లలకి వద్దనుకోకుండా అయితే తినేస్తారు. అంత బాగా వచ్చినాయి ఇడ్లీలు మాత్రము. ఇక్కడైతే ఒక కప్పు పెసలు అయితే తీసుకున్నాను. తీసుకొని నీట్గా అయితే సెరిగి ఏరేసి పెట్టేశాను. ఒక కప్పు పెసలు అయితే తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టేస్తున్నాను, ఎందుకంటే రెండు గంటలు మూడు గంటలకు కాదు, అస్సలు ఏం లేదు, ఓన్లీ పెసలతోనే ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే నీట్గా అయితే కడిగి పెట్టేద్దాము. ఒక రెండు సార్లు కడిగి నైట్ అంతా అయితే నానబెట్టేసాము. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పెసల గుగ్గులు కానీ పెసరట్టు కానీ అట్లా తినుకోకున్నప్పుడు పెసలతో ఇడ్లీలు అయితే చేయండి. పిల్లలు వద్దనకుండా అయితే తినేస్తారు. ఇప్పుడైతే నీట్గా అయితే కడిగి పెట్టేసాము. నైట్ అంతా అయితే నానబెట్టేయాల, ఎందుకంటే ఓ రెండు గంటలు మూడు గంటలు నానబెడితే అస్సలు రావు ఇడ్లీలు. ఇట్లా అయితే నైట్ అంతా నానబెట్టేసాను. ఇప్పుడైతే ప్లేట్ అయితే ముచ్చేసాను.
చూడండి, నైట్ అంతా నానబెట్టేసాను పెసలు అయితే. ఇప్పుడైతే మెత్తగా అయితే అయిపోయినాయి చూడండి. ఇక పెసలతో ఇడ్లీ అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇంకా మనం కావాలనుకుంటే అప్పటికప్పుడే అంటే ఒక రెండు మూడు గంటల సేపు అయితే నానబెట్టేసి కూడా చేసుకోవచ్చు. హెల్దీ రెసిపీ అండి ఇది. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, వద్దనుకోకుండా అయితే తినేస్తారు. ఇప్పుడైతే మనమైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇంకా నీళ్ళన్నీ అయితే వంపేసుకుందాం. ఇంకా చూడండి, వాటర్ వేసుకోకూడదు, ఎందుకంటే నీళ్ళ పెసల్లోనే వాటర్ ఉంది కదా. చూసి అయితే మళ్ళీ వేసుకుందాం మనము. ఇప్పుడైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాం. పెసలతోనే ఇడ్లీ చేస్తున్నాండి, ఏమీ రవ్వ కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ పెసలతోనే ఇడ్లీ. ఇప్పుడైతే వాటర్ మళ్ళీ మనం చూసి వేసుకుందాము. మిక్సీ పట్టి చూడండి, ఇలా వాటర్ వేయలేదు, ఎందుకంటే పెసల్లోనే వాటర్ ఉంది కదా, అందుకోసం వాటర్ అయితే వేయలేదు. ఇట్లయితే గ్రైండ్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే సైడ్కి అయితే తీసుకుందాం. ఒకసారి అయితే తిప్పేసి సైడ్ తీసుకుందాం. గిన్నెలకైతే వేసేసుకుందాం. చూడండి, ఇలా మెదిగిపోయింది కదా. ఇప్పుడైతే గిన్నెలకైతే వేసేసుకుందాము. మొత్తం అయితే వేసేసుకుందాం.
చూడండి, కొంచెం ఉప్పు, కొంచెం సోడా పొడి వేసేసి కలిపేద్దాం. కొన్ని చిక్కు వాటర్ వేద్దాం, ఎందుకంటే సోడా పొడి కరగాలి కదా. చిక్కు వాటర్ వేసేసి మొత్తం అయితే కలిపేద్దాం. చూడండి, మొత్తం అయితే కలిపేసాను. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు మూత అయితే పెట్టేసి చట్నీ అయితే రెడీ చేసుకుందాము. చూడండి, ఓన్లీ పెసలతో ఇడ్లీ అయితే చేస్తున్నాను. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, ఒకసారి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇడ్లీ లేకైతే చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను, కొబ్బరి, శనక్కాయ విత్తనాలు, చింతపండు, ఇవన్నీ అయితే ఏం చేసుకుంటాను. సింపుల్ అండి, ఐదు నిమిషాల్లో అయితే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇలా వేసుకోండి. కొంచెం ఆయిల్ అయితే వేసేస్తాను. ఇంకా ఇదైతే మగ్గిచ్చేద్దాం. ఇంకా చూడండి, కొంచెం కొత్తిమీర వేసేసి ఇవైతే మగ్గిచ్చేద్దాం. అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతాయి. పచ్చిమిరపకాయ టాము పచ్చిమిరపకాయ విత్తనాలు, కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర. చూడండి, ఇవైతే మగ్గిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. కొబ్బరి, విత్తనాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే చింతపండు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకునేదే సింపుల్ అండి. ఒక ఎల్లిపాయ గడ్డ వేసేసి ఒక నాలుగు ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను, ఇవన్నీ అయితే వేసేసుకుందాం. ఇంకా మొత్తం అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. పట్టేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుందాము. మిక్సీ పట్టేస్తాను. చూడండి, మిక్సీకి అయితే పట్టేసాను. కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటాం. చూడండి, చట్నీ అయితే మెదిగిపోయింది. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం. చూడండి, ఇక్కడైతే పిండి అయితే పది నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేద్దాం. ఇంకా చూడండి, చట్నీ అయితే రెడీ అయింది, పక్కకైతే పెట్టేద్దాము. ఇప్పుడైతే ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, కొంచెం ఆయిల్ అంటించుకొని నాలుగు వైపులు ఇట్లా ఆయిల్ అంటించుకొని అయితే ఇడ్లీకి అయితే పెట్టేద్దాము. మొత్తం కలుపుకొని మనం కలిపి పెట్టినాం కదా, ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తాం. చూడండి, మరొక ప్లేట్ కూడా ఇలానే పెట్టుకుందాము. నావైతే రెండు ప్లేట్లు అయితే అయినాయి, మొత్తం అయితే పెట్టేస్తాము. ఇంకా చూడండి, ఇక్కడైతే వాటర్ వేసి పెట్టేసాను ఇడ్లీ పాత్రలోకి. ఇప్పుడైతే పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడైతే పెట్టేద్దాం. ఇంకా చూడండి, మూత పెట్టేసి పది నిమిషాలు అయితే ఉడికిద్దాం. చూడండి, పది నిమిషాలు అయితే అయ్యింది, ఇడ్లీ అయితే ఉడికిపోయినాయి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇంకా చూడండి, ఇడ్లీ అయితే ఉడికిపోయినాయి. కొంచెం చల్లగా అయితే తీసి పెడదాము. ఇక్కడైతే చట్నీ అయితే తర్వాత కూడా వేసేసాను, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే ఇడ్లీ చల్లగా అయిపోయినాయి, తీసేస్తాను ఇంకా ప్లేట్లోకి అయితే.
తీసేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సూపర్గా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే చట్నీ ఇడ్లీ టేస్ట్ అయితే చూద్దాం మనము. చూడండి, ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే మీకైతే టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. చూడండి, లోపల కూడా ఎంత బాగా ఉడికినాయో. చట్నీ కూడా ఈజీగా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. కంపల్ అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. బాయ్.